నమస్తే TR NIJAM, నేను మీ రమేష్. ఆంధ్రజ్యోతి బంగారు పంటలు బేజారు ధరలు. వాస్తవానికి ఏంటంటే ఎప్పుడైతే రైతులు పంటలు చేతికొస్తాయో వాళ్ళకి సంబంధించిన రేట్లన్నీ దిగజారిపోతుంటాయి, ఆ రోజు పడిపోతుంటాయి. ఆరుగాలం కష్టించిన రైతు పంట వచ్చే టైంలోనేమో ధరలు ఉండయి, ఇక పంట అయిపోతే మొత్తం అంతా నూర్చేసిన అన్న తర్వాత అంత వాళ్ళ వేరే ధరలోకి అమ్మినామన్న తర్వాత రేట్లు రెక్కలు వస్తుంటాయి. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలి. ఎందుకంటే రైతు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తేనే ఉండదు. ఎవరైతే కొని పక్కకు పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రం రేట్లు విపరీతంగా డబ్బులు డబ్బులు అవుతుంటాయి. దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో మార్కెట్లోకి వేరుశనగ రాసులు పెద్దపల్లిలో ఆందోళన చేస్తున్న రైతులు చూడాలి. ఇది పెద్ద వార్త. పాపం రైతులు ఎక్కడ పోయినా కూడా ఏం చేస్తారు, పాపం పంట పండించుకోవడానికే అది ఎంత వచ్చిన వందో రెండు వందలు ఎక్కువ వస్తే చాలనే సందర్భంలో ఉంటారు. వాళ్ళు రోడ్లకే పరిస్థితి చేస్తా ఉన్నారు అని చూడాలి. కందుల దిగుబడి బా బాగున్నా దెబ్బతిన్న దెబ్బ కొట్టిన ధర సీజన్ మొదట్లో కింటాకు ఇరవై ఐదు వందలు తగ్గుదల. వచ్చే నెలలో మార్కెట్లోకి మరింతగా కందులు ధరలు ఇంకా తగ్గుతాయన్న ఆందోళన రైతులు. మార్కెట్లోకి పోటెత్తిన మిర్చి తప్పని నష్టాల నష్టాల ఘాటు. ఒక దశలో అండర్ అండర్ హాట్ క్వింటల్ ద్వారా ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, ప్రస్తుతం ఏకంగా పద్నాలుగు వేల మేర పడిన ధర. ధరలు లేక కోల్డ్ స్టోరేజ్లో యాభై లక్షలకు పైగా బస్తాలు. పత్తికి మద్దతు కరువు. పెద్దపల్లిలో రోడ్డెక్కిన రైతు. ఎంఎస్సి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు ఇస్తుంది, ఐదు వేల ఎనిమిది వందలు. ఎన్నికల హామీ క్వింటలకు నాలుగు నాలుగు వందల డెబ్బై ఐదు ఏది? వేరుశనగ రైతు కుదేలు. మద్దతు ధర ఆరు ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు, మెజార్టీ మార్కెట్లో నాలుగు వేల లోపే చెల్లింపు. ఎంత ఇబ్బందులు ఉంటే రైతు ఏం చేస్తాడు? పంట పండించేది ఆశతోటి వస్తాయి అని చెప్పేసి ఆలోచన చూస్తే ఆ సీజన్ వచ్చేసరికి ఆ స్టార్టింగ్లో ఇరవై ఇరవై ఐదు వందలు తగ్గి కందులకు ఇరవై వందలు తగ్గింది. మరి ఇంకా ఇంకా ఎక్కువ మొత్తం ఇంకా నెలలు అయితే మొత్తం ఎక్కువ మొత్తంలో వస్తే మరింకెంత తగ్గిస్తారో చూడాల్సిన అవసరం ఉంటుంది. దీనిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం అవసరం ఉంటుంది. కేంద్రంలో ఉన్నటువంటి ఆ మంత్రులు కానీ కేంద్ర ప్రభుత్వం ఎంపీలు కానీ దానిపైన దృష్టి పెట్టి దాన్ని ఏ విధంగా ధరలు పెంచాలో ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఒక మిర్చి ఒక ఫస్ట్ దశలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు ఉంటే ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలు పడిపోయింది. అంటే వాస్తవానికి సగానికి సగం పడిపోయింది. మరి ఎక్కువ మొత్తంలో వస్తుంది, వాళ్ళు ఏ విధంగా ఉంటుంది, ఏ వాళ్ళ కనీసం పెట్టుబడినా గిడుతుందా, ఆ కూలీల ఖర్చు గిడుతుందా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రైతు ఏదో ఆశించి పెడతలేడు, ఆయన పెట్టుబడులన్నా పోయి ఆ కుటుంబం ఇంత బుక్కెడు బువ్వ పెట్టే రైతు బుక్కెడు బువ్వ తినేటట్టు చూడండి. ఆయన వాళ్ళని ఇబ్బందులు పెట్టకుండా ఉండడానికి ప్రభుత్వం వాళ్ళకి సహకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఎన్నికలప్పుడు హామీలు క్వింటల్కు ఐదు వందల నాలుగు వందల డెబ్బై ఐదు బరో బోనస్ ఇస్తామని చెప్పేసి అన్నారు. అది ఏది అని చెప్పేసి రైతులు ప్రశ్నిస్తారని చెప్పేసి ఒక వార్తకి ఇచ్చిండ్రు. ఇంకోటి, కేరళ ఇది వాస్తవానికి ఏంటంటే ఇదంతా రైతులను దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రైతులను కష్ట ఏడిపించిన రాజ్యం కానీ ఏది కానీ బాగుపడ్డాడు చరిత్ర లేదు. కాబట్టి రైతుల పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఏ ప్రభుత్వాని పైన ఎంతైనా ఉన్నది.
ఇంకోటి, కేరళ లిక్కర్ కేసులో కవిత, ఓయాసిస్ కంపెనీలో లైసెన్స్ జారీలో ఆమె పాత్ర, కేరళ ప్రభుత్వ పెద్దలతో కవిత సంప్రదింపులు, పిరాయిజిన్ విజయం ఏకపక్ష నిర్ణయం, విపక్ష నేత సతీష్ సతీషన్ ఆరోపణను ఖండించిన కవిత. వాస్తవానికి ఏంటంటే కేరళ కేరళ లిక్కర్ కేసులో కూడా కవిత యొక్క హస్తం ఉన్నది, ఆమె వాళ్ళతో సంప్రదింపులు జరిపిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి విపక్ష నేత ఆ నితీష్ అని ఆరోపణ చేస్తే ఆమె ఖండించిందని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఢిల్లీ మాదిరిగానే కేరళలో లిక్కర్ స్కామ్ జరిగిందని, దీని వెనుక తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కంబ కల్వకుంట్ల కవిత పాత్ర ఉందని చెప్పేసి అసెంబ్లీగా విపక్ష నేత పిడి పిడి నితీష్ను ఆరోపించారు. గురువారం ఆయన మల్ మలపుష్పారంలోని ఎడవన్నలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలు వివరాలు వెల్లడించిండు. రెండు వేల ఇరవై మూడులో ఈ కుంభకోణం జరిగిందని చెప్పేసి పేర్కొన్నారు. దీనికి సంబంధించింది ఆ పాత్ర ఉన్నదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఆరోపిస్తాయి, కానీ నాకేం తెలియదు అని చెప్పేసి కవిత ఒక అంటుంది. నమస్తే తెలంగాణ, కాంగ్రెస్ కాంగ్రెస్ పోలు సెల్ఫ్ గోలు, ఈ పాలన మాకొద్దు, కేసీఆర్ పాలన వద్దు. ఆ ఆన్లైన్ పోల్లో తేల్చేసిన జనం అధికార పార్టీకి మైండ్ బ్లోయింగ్. వాస్తవానికి ఏంటంటే ఈ కాంగ్రెస్ దీనికి సంబంధించిన ఒక ఆన్లైన్ పోల్ జరుగుతున్నట్ట, అందులో కాంగ్రెస్ కాంగ్రెస్ పోల్కును ఆ సెల్ఫ్ గోల్ కొట్టుకుంటుంది. దానివల్ల ఆ ఏదైతే ఆన్లైన్లో ఆన్లైన్ పోల్ జరిగితే అది అధికార పాయింట్ మంచిగా లేదు, కేసీఆర్ పాలన మంచిగున్నదని చెప్పేసి ఇచ్చిరని చెప్పేసి ఒక వార్తగా ఇచ్చిండ్రు. ఈ పాలన మాకొద్దు, కేసీఆర్ పాలన ముద్దు, ప్రజాపాలన ఫామ్ హౌస్ పాలన, ఏది కావాలంటే వెటికారం, ఎక్స్ వేదికగా ఓటింగ్, దిమ్మ తిరిగేలా సమాధానం ఇచ్చిన ప్రజలు, బయటపడుతున్న ప్రభుత్వ వ్యతిరేకత, కామెంట్లలో నొప్పులు, బాట్ ఫేక్ అకౌంట్లకు రంగంలోకి దింపేలుగా దింపిన మారని ఫలితం. అయినా అంతిమ తీర్పులో కేసీఆర్ పాలనకి జైకూరిన జనం, రేవంత్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా ఓటేసిన అరవై ఏడు శాతం మంది, జాతీయ స్థాయిలో భారీ చర్చ, నష్ట నివారణకు నేతల పాటలు, సోషల్ మీడియాలో తాము వీక్ అంటూ పీసీసీ చీఫ్ ముక్తాయింపు, ఆర్టీవీ ఇతర ఛానల్లో లైవ్ పోల్ ఇతర తరహా వ్యవస్థ ఉందని చెప్పేసి ఒక వ్యవస్థ ఇచ్చిండ్రు. దీన్ని చూడాలి. వాస్తవానికి ఏంటంటే ఏదో వాళ్ళు సంవత్సరం కాలేదు, వాళ్ళు ఇచ్చిన హామీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు, ఏదో కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తున్నారు. డబ్బులు లేవు, డబ్బులు తేవడానికి కూడా సర్వ ప్రయత్నాలు చేస్తున్నాం అని చెప్పేసి అంటారు. వాళ్ళకి వాస్తవానికి ఏంటంటే కొంత టైం అడిగిన టైం ప్రకారం ఇస్తే మీరు కూడా మీ ఇష్ట రీతిలో ఉన్నారు తప్ప నిజంగా చాలా మంది నష్టపోయారు మీరున్న సందర్భంలో. దానికి కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. ఇంకోటి, రైతులను ఓదార్తే మీకేం బాధ అని చెప్పేసి ఇంకో వార్త ఇచ్చిండ్రు. అనుమతి లేకపోయినా అధ్యయనం అధ్యయనం ఆగదు. నిరాశ నిస్పృహలతో అన్నదాత ఆత్మహత్యలు ఆత్మహత్యలు రుణమాఫీ, రైతు బంధు, మద్దతు ధర లేక ఆక్రానందన, అబద్ధాలు చెప్పే కాంగ్రెస్ నేతలు గాంధీకి వారసుల రైతు అధ్యయన కమిటీ చైర్మన్ నిరంజన్ రెడ్డి. వాస్తవానికి ఏంటంటే రైతులు బాధలో ఉన్నారు, రైతులు కష్టాలలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళ దగ్గర పోయి మీరు పరామర్శిస్తే మీ బాధ ఏంది, మీరు ఆల్రెడీ ఫెయిల్యూర్ అయిపోయినారు అని చెప్పేసి ఇక వార్తకి ఇచ్చిండ్రు. గిరాకీ లేక రియాలిటీ బేజారు ఉరివేసుకున్న బిల్డర్. బాగా వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మందికి రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్నదని చెప్పేసి అంటారు. అందులో భాగంగానే ఒక బిల్డరు అది ఆయన కట్టినటువంటి బిల్డింగ్ అమ్ముడు పోతలేదు అని చెప్పేసి ఆ బ్యాంకులు వేధిస్తారు, అప్పులు వేధిస్తారని చెప్పేసి రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పేసి ఆత్మహత్య చేసుకోని చెప్పేసి ఒక వార్తకి ఇచ్చిండ్రు. ఇది ఈ రోజు వార్తలు. వాస్తవం స్థానిక సమరానికి రెడీ అని చెప్పేసి ఇచ్చిండ్రు. ప్రభుత్వము ఈ మధ్యలో అమలు చేస్తారని చెప్పేసి అంటారు. ఈ రోజు ఈ వార్తలు, మరిన్ని వార్తలతో మేము ముందుకు వస్తాం. జై హింద్.